అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం igot karmayogi ప్లాట్ఫామ్లో భాగంగా కొండ చరియలు విరిగిపడటం అనే మాడ్యూల్లోని ప్రశ్నలకు సమాధానాలు రాయడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అటవీ విధ్వంసం భూస్ఖలన ప్రమాదాన్ని పెంచగలదని ఎందుకు చెబుతారు? చెట్ల వేర్లు నేలను స్థిరపరుస్తాయి కాబట్టి. క్రింది వాటిలో భూస్ఖలనం రకం కానిది ఏది? కోస్టల్. థర్డ్ వన్, భూస్ఖలనం సంభవించడానికి మనుషులు ఎలా కారణమవుతారు? కొయ్యడం, కాల్చడం, వ్యవసాయము, అటవీ విధ్వంసాలు, గనుల తవ్వకం, ఇవన్నీ రీజన్స్. భూస్ఖల భూస్ఖలనాలను నివారించడానికి మీరు ఏ చర్యలు తీసుకోవచ్చు? నివారించడానికి మీరు ఏ చర్యలు తీసుకోవచ్చు? పైవన్నీ అండి. భూస్ఖలనంలో వేగం పరంగా అత్యధిక ప్రమాదం కలిగించే పదార్థం ఏది? రాక్ఫాలు. భూస్ఖలనం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? బయట ఉంటే భూస్ఖలన మార్గం నుండి దూరంగా దగ్గరలో ఉన్న ఎత్తైన ప్రదేశానికి వెళ్ళాలి. ప్రతి భూస్ఖలన అనంతరం ఆకస్మిక వరదలు సంభవించడం సాధారణ అంశం. ఇది భూస్ఖలనానికి పరోక్ష ప్రభావం. భూస్ఖలనానికి ప్రత్యక్షంగా కారణమయ్యే అంశం ఏది? మౌలిక సదుపాయాలు మరియు యుటిలిటీ సేవలకు నష్టం, పంటలు మరియు వ్యవసాయ భూములకు నష్టం, ప్రాణ నష్టం, ఇవన్నీ కూడా. భూస్ఖలనం సంభవించే ముందు తీసుకోవాల్సిన చర్య ఏది? దగ్గరలో ఉన్న ఎత్తైన ప్రదేశానికి చేరుకోవాలి లేదా భూస్ఖలనం మార్గంలో నుండి తప్పించుకోవాలి. మట్టి అంచనాలను నిర్వహించుకోవాలి. భారీ వర్షపాతం భూస్ఖలనం సంభవించడానికి ఎలా కారణమవుతుంది? నేల బరువును పెంచి కొండలను అస్థిరంగా మార్చడం ద్వారా. భూస్ఖలనం యొక్క సహజ కారణంగా పరిగణించబడేది ఏమిటి? భారీ మరియు దీర్ఘకాల వర్షపాతం. భూస్ఖలనం తర్వాత ఏ చర్యలు తీసుకోవాలి? తర్వాత అన్నాడు కాబట్టి నష్టాన్ని సంబంధిత అధికారులకు తెలియచేయాలి. భూకంప ప్రకంపనల వల్ల సాధారణంగా ఏమి సంభవించవచ్చు? భూకంప భూస్ఖలనం సంభవించవచ్చు. భూస్ఖలన ప్రభావాన్ని తగ్గించడానికి ఏం చెయ్యాలి? వృక్షాలను నాటాలి.
తీర ప్రాంతాల్లో భూస్ఖలనాలకు సాధారణంగా ఏది ప్రధాన కారకంగా ఉంటుంది? తీర ప్రాంతాల్లో తీర ప్రాంతాలు అంటున్నాడు కాబట్టి సునామీ. అగ్ని పర్వత విస్ఫోటనం భూస్ఖలనాలకు ఎలా దారితీస్తుంది? బూడిద పొరల కొండలను కప్పివేయడం వల్ల, వాయువులను విడుదల చేయటం వల్ల, లాలా ప్రవాహాలు లాలా లావా సారీ లావా ప్రవాహాలు మంచును కరిగించడం వల్ల, ఇవన్నీ రీజన్ అవుతాయండి. కాబట్టి పైవన్నీ answer. So fifteen questions are answered. So we have to check our status. Nine questions minimum answer చేస్తే సర్టిఫికేట్ జనరేట్ అవుతుందండి. నాకు తెలిసి one question or two questions miss అవ్వచ్చు, లేదా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావచ్చు. చెక్ చేసుకుందామండి. Thank you all.